రైతు భరోసాకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రైతులకు అందించే పెట్టుబడి సాయంలో టెక్నాలజీని ఉపయోగించి పంపిణీ చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇందుకోసం ముందుగా రైతుల నుంచి దరఖాస్తులు సేకరించడంతో పాటు ప్రత్యేక వెబ్సైట్ లేదా యాప్ను ప్రవేశపెట్టాలని యోచిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే దీనిపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ సమావేశమవగా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు కీలక సూచనలు చేశారు. ఇక సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఇవ్వనుండగా సీఎం రేవంత్ రెడ్డి సూచించిన విధి విధానాలను కార్యరూపం దాల్చేందుకు కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించినట్లు తెలుస్తోంది. రైతు భరోసా కావాలంటే అప్లికేషన్ తప్పనిసరి. అయితే రైతు భరోసా కావాలనుకునేవారు అప్లికేషన్ చేసుకోవాలనే ప్రతిపాదన తెరపైకి వచ్చింది. రైతు పేరు, పట్టాదారు పాసు పుస్తకం నంబర్, ఫోన్ నంబర్తో పాటు ఊరు, మండలం, జిల్లా వివరాలతో కూడిన ఆన్లైన్ అప్లికేషన్ పెడితే సులభంగా ఉంటుందని సబ్ కమిటీ చర్చలు జరిపింది. ఇందులో భాగంగానే ప్రత్యేక వెబ్సైట్, యాప్ ప్రవేశపెట్టాలని భావిస్తోంది. ఎందుకంటే ఈ పద్ధతి ప్రవేశపెట్టడం ద్వారా రాజకీయ నేతలు, ప్రభుత్వ ఆఫీసర్లు, వ్యాపారవేత్తలు రైతు భరోసాకు దరఖాస్తు చేసుకుంటారా లేదా అనేది బయటపడుతుందని భావిస్తున్నారు. ఇంతకుముందు రైతు బంధు కోసం పెట్టిన గివ్ it up వల్ల ప్రయోజనం లేదని భావించి ఈ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ఇక రెండు దశల్లో వెరిఫికేషన్. ఇక దరఖాస్తు చేసుకున్న భూముల్లో గుట్టలు, రోడ్లు, చెరువులు, గవర్నమెంట్ భూములకు సంబంధించి గుట్టు బయటపడనుంది. ఆ భూములను అగ్రికల్చర్ నుంచి తొలగించి నోషనల్ ఖాతాలోకి తర్జుమా చేసే అవకాశం కూడా ఉంది. అందుకే రైతుల నుంచి అప్లికేషన్ వచ్చిన తర్వాత సీసీఎల్ఏలోని డేటాను పరిశీలించి అక్రమాలు చోటు చేసుకోకుండా చూడొచ్చని ఆలోచిస్తున్నారు. రెండు దశల్లో వెరిఫికేషన్ నిర్ధారించి సాగు భూములకే రైతు భరోసా ఇవ్వాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించినట్లు తెలుస్తోంది. సాగు చేసిన భూమిని మాత్రమే గుర్తించేందుకు ఫీల్డ్ వెరిఫికేషన్, శాటిలైట్ సర్వేను వాడుకలోకి తీసుకురానున్నారు. గత ప్రభుత్వం 2018 నుంచి 19, 2022 నుండి 23లో 22,600 కోట్ల నిధులు సాగు చేయని భూములకు ఇచ్చినట్లు రేవంత్ సర్కార్ గుర్తించింది. సాగు భూములకే రైతు భరోసా ఇస్తే పెట్టుబడి సాయం పక్కదారి పట్టదని భావిస్తోంది. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రజాప్రభుత్వం రైతు భరోసా ఇచ్చి తీరుతుందని sub committee chairman, deputy CM Bhatti Vikramarka తెలిపారు. బడ్జెట్లో వ్యవసాయం, వ్యవసాయంతో సంబంధం ఉన్న రంగాలకు 72,659 కోట్లు కేటాయించినట్లు భట్టి చెప్పారు. రుణమాఫీ కోసం 21,000 కోట్లు రైతుల బ్యాంకు ఖాతాల్లో వేశామన్నారు.